అయితే ఈరోజు కనకం షూటింగ్కి పోయింది. ప్రభాస్ కాదు, ఊరికే ప్రభాసే వస్తాడు నా నోటికి.
తమిళం.
తమిళ మూవీకి పోయింది.
1000 రూపాయలు.
తమిళ మూవీకి పోయింది. చీర ఒకటే కట్టుకోవాలి, బ్లౌజ్ వేసుకోకూడదంట.
బ్లౌజ్ లేనిది అదే ఎలా చొట్ట పెట్టుకోవాలి. ఓకే, నేను మామిడికాయ, మ్యాంగో, పచ్చిమిర్చి పచ్చడి.
పాపం షూటింగ్
టేస్ట్ చూడు.
పోయి వచ్చింది కష్టపడి. అయితే పాపం ముస్లాం అయిపోయింది కదా, చేతగట్లేదు సాజిదు అంటే.
నా పక్కన నువ్వు నుంచుంటానికి కూడా సరిపోవే. ఏజ్ కుర్రోడా నువ్వు మురిసిపోకు, నా పక్కన నుంచుంటానికి సరిపోవు నువ్వు.
చేతగట్లేదు సాజి, షూటింగ్ పోయి వచ్చా చేతగట్లేదు సాజిద్ అంటే,
ఇదిగో గోంగూర పచ్చడి చేశా. నాకు గోంగూర పచ్చడి అంటే చాలా, అన్ని పచ్చళ్ళు ఇష్టమే.
అయితే చేతగట్లేదు అంటే 20 రూపాయలు భోజనం తెచ్చిచ్చిన. మీరు అందరు చెప్తుంటారుగా కనకంకి సపోర్ట్ చేయి, కనకంకి సపోర్ట్ చేయి అని అంటుంటారుగా, అందుకే తెచ్చిచ్చా. మీరు చెప్పినందుకు తెచ్చిచ్చా, కనకం అడిగినందుకు కాదు.
అది
ఏ అట్లేం కాదులే కానీ జోక్ చేస్తా అప్పుడప్పుడు. జోకుల్ని కూడా సీరియస్ తీసుకొని కామెంట్లు పెట్టకండి మీరు.
గోంగూర పచ్చడి నీకు నచ్చింది వేసుకో, కొంచెం టేస్ట్ చూడు.
గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇప్పుడు అన్నం నాకు పెడుతున్నావు నువ్వు, నువ్వు తింటున్నావు అని నేను.
నేను తింటే నేను ఊరికి కొంచెం తింటాను.
అబ్బా ఏం ఫోన్లు వస్తాయి నీకు,
నా సెల్ అది
నీసల్లే. కష్టం అనిపించిందా షూటింగ్ ఈరోజు?
లేదు లేదు, ఊరికి రెండు షార్ట్లు ఉన్నాయంతే మాకు. 4:30కే పంపిస్తారు, ఒక గంట ఆపారు.
ఎంత దూరం పోయినావు?
అదే బాచుపల్లి ఏదో అని చెప్పాను కదా.
ఇప్పుడు ఏం ఎత్తుకుంటున్నావు? కూల్ డ్రింకా?
కూల్ డ్రింక్ కాదు, నీకు గ్లాసులో పోయటానికి వాటర్.
నాకు వాటర్ ఏం వద్దులే కానీ నువ్వు తిను ఫస్ట్.
తింటాను అన్ని గడికి ఒకసారి లెక్కకూడదు, అర్థమైందా?
నేను తీసుకుంటాలే.
వద్దులే,
ఇప్పుడు ఇంట్లో ఉంది కాబట్టి షార్ట్ వేసుకుంది, దానికి కూడా ఫీల్ కాకమాకండి మీరు.
నువ్వు నా పర్మిషన్ లేకుండా నువ్వు తీసేస్తున్నావు మరి అంతగా. ఇలా షార్ట్ గురించి ఏం కాదు కానీ నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎందుకు తీస్తున్నావు అసలు చెప్పు ఒకసారి.
వాళ్ళు అడిగినందుకు నేను చెప్తున్నా, వాళ్ళు షార్ట్లు వేయించొద్దు అని అంటారు. నువ్వు చిన్నపిల్లవు కాదుగా, షార్ట్లు వేయొద్దు.
నేను బయటికి వెళ్ళలేదు కదా ఇప్పుడు, నేను రూమ్లో ఉన్నాను.
నేను అందుకే అంటున్నా.
అది ఎవరు తప్పు?
అందుకే అది నేను చెప్తున్నా.
నీ తప్పు, నీ తప్పది అంతే మరి.
ఇప్పుడు అది కూడా తప్ప చెప్పడం కూడా. సరేలే కనుక నిన్ను అడిగి చెప్తా ఏదైనా. కనుక ఇది చెప్పమంటావా ఇప్పుడు షార్ట్ గురించి?
చెప్పు చెప్పు, ఎవరు వద్దున్నారు? నా చైర్ ఎలా ఉంది?
బాగుంది. ఇదో చైర్, కొత్త చైర్ తెచ్చుకుంది, చైర్ కొనుక్కుంది కూర్చోడానికి.
వెళ్ళదండి రూమ్లోంచి వెళ్ళదు అంటే ఆడి పర్మిషన్ లేకుండా నేను వెళ్ళి ఇద్దరు మనుషులు పెట్టి 500 పెట్టి లోపల తెప్పించుకున్నాను.
లోపల తెప్పించుకుంది. ఎందుకు తెప్పించుకుంది తెలుసా? ఇది కాళ్ళు పని చేయట్లేదుగా, కూర్చోడానికి లేవడానికి చైర్ కొనుక్కొచ్చుకుంది.
ఇంకా అస్సలు ఒళ్ళు వంగదు ఇంక చైర్లో కూర్చుంటే.
ఒళ్ళు వంగట్లేదు అసలు, అందుకే చైర్ తెచ్చుకుంది.
నా వయసు 80 అమ్మా, ఎలా తిన్నా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు.
మంచం మీద వెనక ఆనుకోవడానికి ఉండదు కదా దీంట్లో అయితే.
ఎప్పుడు తిన్నా నేను పరమేశ్వరుడికి సాయిబాబాకి ముద్ద పెడతాను.
పెట్టు.
ఓకే
ఇది వెనక ఆనుకోవడానికి బాగుంటుందని అటు చూడు బెడ్షీట్ మళ్ళీ మెత్తగా, ఆల్రెడీ మెత్తగా ఉంది వెనక, మళ్ళీ బెడ్షీట్, మళ్ళీ అద్దం పక్కన మొహం చూసుకోవడానికి.
చక్కగా
వెనక ఒక అద్దం, ముందు ఒక అద్దం. ఇదిగో ఇటు చూసుకోవడానికి, అన్నం తినుకుంటే ఇటు చూసుకోవడానికి ఒక అద్దం, వెనక తిరిగినప్పుడు వెనక చూసుకోవడానికి ఈ అద్దం, రెండు అద్దాలు.
అబ్బా నిజంగా ఎంత బాగుందంటే గోంగూర పచ్చడి సూపర్.
ఇదిగో ఇటు చూసుకోవడానికి ఈ అద్దం పెట్టుకుంది, వెనక చూసుకోవడానికి ఈ అద్దం పెట్టుకుంది, కళ్ళు కనిపించడానికి ఈ అద్దం పెట్టుకుంది.
ఓకే అవును అంతే, తప్పే ఉంది. రేపు షూట్కి వెళ్ళొద్దు అనేసి ఫోన్ చేశాడు.
కాదు, ఈ బెలూన్స్ ఎందుకు పెట్టుకున్నావు? బుడకలు.
ఊరికి సరదాగా లొకేషన్ తెచ్చుకున్నా అయితే చిన్నపిల్లలు ఎవరు రావట్లేదు.
స్వెటర్ ఉందిగా నీకు, స్వెటర్ ఎందుకు తెచ్చుకోవట్లేదు నువ్వు?
ఉన్నది ఇది ఉన్నది, ఇంకో పాలు పెట్టడానికి ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి.
మరి ఎందుకు వేసుకోవట్లేదు?
నాకు చల్లదనం కావాలి.
చల్లదనం కావాలా? చిన్నపిల్ల అనుకుంటానా ఏంది?
చిన్నపిల్ల మరి ఏది చేయకూడదు, చిన్నపిల్లే ఎవరైనా సరే. పోలే రుచుడు
రుచి నేను చూస్తా కానీ నువ్వు తిను.
కొత్త ఓకే. మొన్న కోసాక
మొన్న దొంగతనం చేసిన కాయ.
నీకు సిగ్గు బుద్ధి అన్నీ ఉండాలి.
అవును,
నేను ఏదో చెట్టు రమ్మంది, కాయ కోసుకో లక్ష్మమ్మ అంది, నేను కోసుకున్నాను.
నీ మనసు పిలిచింది, కోసుకున్నావు. ఈరోజు గోంగూర పచ్చడి తినాలని చెప్పి మనసు చెప్పిందా నీకు?
అవే ఓకే చేసుకోండి.
ఎప్పుడు చేసుకున్నావు నువ్వు? ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వండుకున్నావు?
రాగానే స్నానం చేసా, ఇంకొచ్చి కడిగేసా.
వచ్చి స్నానం కూడా చేసేసుకున్నావు, పచ్చడి కూడా చేసేసినావు. ఇంత ఫాస్ట్ ఉన్నావేంది నువ్వు?
ఎంత కుకింగ్ ఎంతమ్మా? ఇంకా నువ్వు ఎలాగ రావట్లేదు రైస్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను, మళ్ళీ నేను తేనా అన్నావు, తెచ్చా. చాలు, ఇంకెన్ని తీసుకుంటావు?
అంటే నేనేమనుకున్నా అంటే, నేను చెప్తా ఆయన ఫస్ట్, నువ్వు వినవెందుకు నేను చెప్పింది? నేనేమనుకున్నా, ఇక నువ్వు ఎట్లనో అలసిపోయి ఉన్నావుగా, ఎట్లనో బయటికి తీసుకెళ్ళమంటావుగా, తీసుకెళ్దాం, వస్తా వస్తా అన్నం తెచ్చుకుంటావులే అనుకున్నా. నీకు చేత కావట్లేదని నాకేం తెలుసు?
చేత కావట్లేదు కదా, ఇంట్లో బియ్యం లేవు.
అసలు ఒప్పుకోవు చేత కాదని, ఏ రోజు కూడా ఒప్పుకోవు నువ్వు నాకు చేత కాదు అని.
నేను 100 మంది చేస్తాను పోసి ఇచ్చేస్తే.
మరి చేతగాంది హాస్పిటల్, చేతనైందని హాస్పిటల్ ఎందుకు పోతున్నావు నువ్వు?
ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నా అంటే నాకు కండిషన్ బాగాలేదు కాబట్టి గుండె నొప్పి వస్తుంది, ట్యాబ్లెట్ ఇచ్చారు కూడా వెళ్తున్నాను.
వేసుకుంటున్నావు ట్యాబ్లెట్లు? ఎప్పుడు, పొద్దున రాత్రా?
సాయంత్రం పడుకుంటాడు ఒకటి, పొద్దుట మార్నింగ్ ఒకటి.
ఓకే.
మార్నింగ్ షుగరు, సాయంత్రం గుండె నొప్పి.
సర్లే, అన్నం తినేటప్పుడు ఎందుకు మాట్లాడిపించడం, తిను. Bye, tata, see you.
అది వేసుకో, ఆవకాయ టేస్ట్ చూసి చెప్పు.
ఆవకాయ వేసుకో నువ్వు.
అలాగే
నేను ఒక కాయ.
నాకు చాలా చాలా ఇష్టం అండి. దీంట్లో కూడా వెరైటీగా పచ్చిమిర్చి వేసాను. ఓకే, కనపడుతుందా పచ్చిమిర్చి?
ఓకే, కనిపించాల నాకు.
కాకపోతే ఇంకో 2 రోజులు పోతే బాగుంటుంది.
ఇంకా మాగుతుంది.
వాళ్ళకే మనకి అదే తేడా. మాగుతుందంట, మగ్గుతుంది,
మా భాష ఎట్టుంటది?
ఊరుతుంది.
మా భాష ఇంతే ఉంటది. మాగుతుంది అంటాం మేము. మీరు మగ్గుతుంది అంటారు.
పోన్లే వేసుకున్నాను.
మీరు వేరే జాతి వాళ్ళు, మేము వేరే జాతి కదా!
అవును మరి మేము రాజులు.
హ్మ్. అందుకని భాష తేడా ఉంటది.
తేడా
అసలు మామిడికాయ పచ్చడి కూడా తినకూడదు తెలుసా నువ్వు?
బాబోయ్, నువ్వు ముందే చంపేకి నన్నే శుభ్రంగా తిన్నాయి.
<chuckles> హ్మ్.
నేను తినేది ఇంత ముద్ద, మళ్ళీ శుభ్రంగా తినుకో, ఇంతే తిను అంతే తిను అని మాత్రం అనకనాయన.
తినకూడదు అంటే తింటా ఉంటావు. నీకేమో తినాలనిపిస్తా ఉంటది.
తినాలి కావాలి.
నీకు అన్ని రుచులు కావాలి పాపం. దాన్నేమో ఆపలేను నేను. కానీ ఆపాలి తప్పదు.
నువ్వు నన్ను ఆపుతావు, నువ్వు బయటికి వెళ్ళి చేసి తినేస్తాను నేను.
హ్మ్.
ఒకవేళ ఆపినా లక్ష్మమ్మ అది తినకో చెయ్యకో అంటే నేను తింటే సత్యహరిశ్చంద్రుడికి ఎవరు చెప్పినా సరే నేను నిన్ను.
హ్మ్. ఎవడి మాట వినవు నువ్వు, సీతయ్యవి నువ్వు.
ఆవిడ దగ్గర రైస్ బాగోదమ్మా, వీళ్ళ దగ్గర బియ్యం కూడా మంచి.
హ్మ్. మరి నాకు నువ్వు చెప్పుంటే నేను వేరే చోట తెచ్చాను.
ఏమో నేను రోజు అక్కడే దిగుతాను కదా, నువ్వు చూస్తున్నావు కదా నేను తెచ్చుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కొత్త ఆవకాయ చాలా బాగుంది.
అది తినేది ఇంతనే అన్నం. అది ఆ ప్లేట్‌లోంచి చూడండి, అదొక్కటే తింటది. ఇంక తినదు.
ఆవకాయలో మసాలాలు ఏమీ వేయలేదండి, ఉప్పు కారం వేసాను అంతే.
అదేంది?
అంతే.
హుహు. అయి కూడా వేసుకుంటే బాగుండేదిగా.
చాలా మంది ఆవపిండి అవి వేస్తారు.
అవును. అయి కూడా వేసుకో.
అవి.